ఈ దేశంలో ప్రపంచంలో ఎప్పుడు ఎవ్వరికీ రానటువంటి మెజార్టీలు ఇచ్చి అత్యధిక స్థానాలతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని అధికారాన్ని ఇచ్చారు. మేమందరం మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా బాధ్యతలు స్వీకరించాం. నేనైతే మొదటి బడ్జెట్ సమావేశాల్లోనే, మొదటి కేబినెట్ సమావేశాల్లోనే రాష్ట్ర పరిస్థితులన్నీ అధికారులు అప్లై చేస్తుంటే ముఖ్యమంత్రి గారికి రాష్ట్రంలో 5 సంవత్సరాలు జరిగినటువంటి ఘోరాలు నారాలు చెప్తుంటే మంత్రిగా ఒక పక్క ఆనందపడుతూనే ఒక పక్క భయం బాధతో ఉన్నాను. ఎందుకంటే ఎన్నికల్లో మనందరం ప్రజల దగ్గరికి వెళ్ళాం, ఇంటింటికి వెళ్ళాం, సూపర్ 6 అన్నాం, మేనిఫెస్టో ఇచ్చాం, హామీలన్నీ నెరవేర్చగలమా? రాష్ట్రంలో చూస్తే చిల్లి గవ్వలేదు. ఏ శాఖ చూసినా అప్పులు తప్ప ఏ శాఖలో ఒక్క పైసా లేదు. రాష్ట్రంలో ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బు లేనటువంటి పరిస్థితిలో మనం ఈ పథకాలన్నీ అమలు చేయగలమని భయంతో బాధతో భయపడ్డాను. అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అదృష్టవంతులు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి మన రాష్ట్రంలో పుట్టడం, మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం తెలుగు జాతి 5 కోట్ల మంది ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. దీనికి తోడు మొన్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు విజ్ఞతతో ఆలోచించారు. 22 మంది పార్లమెంట్ సభ్యులకు గెలిపించారు. కేంద్రంలో మోడీ గారి దగ్గర మన పరపతి పెరిగింది. ఎప్పుడైతే మన పరపతి పెరిగిందో మోడీ గారు 16 మాసాలుగా హితోధికంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏది అడిగితే అది కాదనకుండా 16 మాసాల నుంచి మనకి సహాయం చేస్తున్నారు. కాబట్టే మీరు నేను ప్రజలు ఊహించిన విధంగా 16 మాసాల్లో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చి శబాష్ ఎన్డీఏ పార్టీలు, శబాష్ తెలుగుదేశం, బీజేపీ, జనసేనని ప్రజల దగ్గరికి ధైర్యంగా వెళ్ళే అవకాశాన్ని మనకి చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. ఇన్ని చేసినా ఇంకా వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి నుంచి సోటా నాయకుడి వరకు ఒకటే మాట్లాడుతున్నాడు.
ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు, 16 మాసాలయ్యింది, ఎలక్షన్లలో ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు. దీనికి ఆన్సర్ ప్రజలు చెప్పాలి. తప్పు మాట్లాడేవాడికి గోబ మీద గుయ్యమన్నట్టుగా లెంపలేసి వారికి సమాధానం చెప్పకపోతే న్యాయానికి అర్థం ఉండదు, ధర్మానికి అర్థం ఉండదు, పనిచేసినటువంటి ప్రభుత్వానికి ప్రోత్సాహం ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మాట్లాడితే ఒకటే చెప్తారు, మేము 5 సంవత్సరాలు పాలన చేశాం, 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో 2 లక్షల కోట్ల రూపాయలు బటన్ నొక్కి ప్రజల అకౌంట్లో వేశానని మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ పాలకొల్లు వేదిక ద్వారా నేను ఆన్సర్ ఇస్తున్నాను. నువ్వు 5 సంవత్సరాల్లో 2 లక్షల కోట్లు బటన్ నొక్కితే మేము 16 మాసాల్లో 1,00,000 కోట్ల రూపాయలు, 1,00,000 కోట్ల రూపాయలు ఈ 16 మాసాల్లో ప్రజలకి డైరెక్ట్గా బెనిఫిట్ కింద అందించాం. ఒక్క పెన్షన్లోనే 40,000 కోట్లు ఇచ్చాం, రైతు భరోసా ఇచ్చాం, అన్న క్యాంటీన్లు పెట్టాం, గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, తల్లికి వందనం ఇచ్చాం. ఇది అంకెలతో సహా ఎవరికిచ్చామో, ఏ ఊర్లు ఇచ్చామో నువ్వు కంప్యూటర్లో చేస్తే ఇవన్నీ తెలుస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.